Hello అందరికీ, welcome to our channel. నేను మీ బనుమల. ఈరోజు వీడియోలో మా అమ్మ పొయ్యి మీద చేసే పెసరపప్పు చారుని మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎంత కమ్మగా ఉంటుందో, తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నా సరే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అనమాట. చాలా కమ్మగా అనిపిస్తుంది నోటికి. సో వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అర్థమైంది కదా, ఈ వీడియోలో అయితే పెసరపప్పు చారు చూపిస్తాను. సో ఈ ఎండలకి పొట్ట కూడా హాయిగా ఉంటుంది. సో నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ చెక్ చేసి నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే కప్పుతో పెసరపప్పు తీసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత. దాన్ని కడుక్కొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. నేను ఈ మధ్య విన్నాను, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మనం కడుక్కొని పక్కన పెట్టుకోవడం వల్ల, ఒక అరగంట నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు వల్ల గ్యాస్ ప్రాబ్లం అది వస్తుంది కదా తినే వాళ్ళకి, చాలామందికి ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందంట. అంటే పప్పు తినడం వల్ల గ్యాస్ అయితే ఫామ్ అవ్వదు పొట్టలో. సో అదనమాట. నా పొయ్యి మీద పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. సో ఉడికించుకునేలో నేను ఇక్కడ ఉల్లిపాయ, టొమాటో, ఇంకా పచ్చిమిర్చి అవన్నీ కోస్తున్నాను అనమాట పప్పుచారులోకి. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టానండి. ఇక్కడ మా వాడు దొరికిందే సందని చెప్పి ఆడేస్తున్నాడు. మా ఇంటి దగ్గర అయితే దిగడానికి ఉండదు కదా, ఇక్కడ రోడ్లన్నీ వేలయ్యే ఆడేసుకుంటున్నారు. తర్వాత చింతపండు కూడా నానిపోయింది, మెత్తగా పిసికేసాను అనమాట. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో ఇందులో వేసేసి మెత్తగా ఉడకబెట్టుకున్నాను. ఉడికినాక చింతపండు కూడా ఇందులో వేసుకొని తగినంత నీళ్ళు కూడా వేసుకున్నాను. చింతపండు గుజ్జు వేసుకున్నాక తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని బాగా మరగబెట్టుకోవాలండి పప్పుచారు అనేది పొయ్యి మీద. సో ఇందులో కారం అయితే వెయ్యరు. పెసరపప్పు చారులో పప్పు టమాటో వండుకున్నప్పుడు మాత్రం కారం యూజ్ చేస్తారు. పెసరపప్పు చారులో కారం బాగోదని అంటారనమాట. సో ఎండుమిర్చి, పచ్చిమిర్చితోనే కారం అంతా మనం తీసుకోవాలి ఇందులోను. సో బాగా మరగాలి. ఇందులో పైన కాస్త కరివేపాకు అయితే వేసానండి, టేస్ట్ బాగుంటుందని చెప్పి. సో మనం ఈ చింతపండు ప్లేస్లో నిమ్మకాయలైనా సరే పిండుకోవచ్చండి. ఒక 4-5 నిమ్మకాయల రసం తీసుకొని వాటర్ బాగా మరిగాక అందులో పోపు అది పెట్టేసుకున్నాక మనం పిండుకోవచ్చు చల్లారాక. చాలా బాగుంటుంది నిమ్మకాయతో కూడా పెసరపప్పు చారు. చికెన్ ఫ్రై విత్ పెసరపప్పు చారు నిమ్మకాయలు పిండుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకెప్పుడైనా చూపిస్తాను ఇంటికి వెళ్ళినాక. సో తర్వాత ఇక్కడ కరివేపాకు అయితే కోస్తున్నానండి. మాకు పెద్ద చెట్టు ఉంటుంది అన్నమాట, కరివేపాకు చెట్టు. సో అండ్ మా ఇంటి దగ్గర క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే, ఇది ఈ చెట్టు ఎంతమందికి తెలుసు కమెంట్ చేయండి. దీన్ని కంద అంటారు. కంద చాలామందికి తెలిసే ఉంటుంది. మనం కార్తీక మాసంలో గట్రా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో కంద చెట్లు మా తాతగారు ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి చేస్తారన్నమాట కంద చెట్లు. ఈ కంద దుంపని ముక్కల కింద కట్ చేసి మట్టిలో నాటేస్తే భూమిలో ఈజీగా మొక్క వచ్చేస్తుంది. ఆ మొక్క మళ్ళీ ఇలా పెద్ద అయ్యి పండిపోయి ఎండిపోయి మొక్క కిందకు పడిపోయాక అప్పుడు తవ్వేసుకుంటే మళ్ళీ కంద పెద్ద కంద దుంప అయితే వస్తుంది అనమాట. సో చాలా మంచిది కంద. అమ్మని కందకూర వండమని చెప్తున్నాను, వండితే కూడా అది కూడా షేర్ చేస్తానులేండి. మా అమ్మ కంద చాలా బాగా వండుతుంది. సో తర్వాత ఇక్కడ పోపు దినుసులు అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను కదా, కోసుకొచ్చి ఇక్కడ ఒక వేరే దాకా పెట్టుకొని అందులో పోపు దినుసులు, చితగొట్టుకున్న వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంకా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని పోపు అయితే బాగా వేయించుకోవాలండి, మంచి అరోమా వచ్చే వరకు. అలా వేయించుకుంటేనే మనకి చారు అనేది టేస్టీగా ఉంటుంది. సో తర్వాత ఇలా దించేసుకొని పోపు అయితే తిరగమూత వేసేసుకోవాలి. తిరగమూత వేసుకున్నాక ఒక్క 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని ఇలా పోపునైతే మరిగించుకోవాలి. అలా మరిగించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అంటది అమ్మ. సో అలా మరిగించేసుకుంటే ఒక 5 నిమిషాలు రెడీ అయిపోద్ది. అప్పుడు వేరే బౌల్లోకి మనం సెపరేట్ చేసేసుకోవచ్చండి. సో అలా చేసేసుకుంటే కింద మసి అది ఉంటుంది కదా పొయ్యి మీద వండుకున్నవి, అవేవి ఇంట్లోకి వెళ్ళకుండా ఉంటాయి. నేను వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి అవి అయితే బయటేసి కడిగేసుకున్నాము. సో తర్వాత పిల్లలకి వడియాలు వేపేసి పెసరపప్పు చారుతో కలిపేసి అన్నం తినిపిస్తున్నాను. అప్పుడు తీసిన క్లిప్పింగ్ అనమాట, చాలా బాగా వచ్చింది. సో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.